యువత భవిష్ భవిష్యత్తుకు ఇంటర్న్షిప్ ఊతం. ఇంటర్న్షిప్ అంటారు కదా, చదువుకున్న తర్వాత ఇంటర్న్షిప్ చేస్తారు, అది చాలా ఉపయోగం. ఇంతకుముందు కాలాల్లో లేని ఎన్నో విద్యా అవకాశాలు జాతీయ విద్యా విధానం ఇప్పటి యువతకు అందిస్తుంది. విద్యార్థి దశలో చేసే ఇంటర్న్షిప్లు వారి మూర్తిమత్వ వికాసంలో గణనీయమైన మార్పులు తీసుకువస్తాయని, బృందంగా ఏర్పడి పనిచేయడానికి తగిన కౌశలాలు పెంచుతాయని, మారుతున్న ప్రపంచానికి అనుగుణంగా నవీకరణ చెందడానికి, సమతుల్యత సాధించడానికి ఇంటర్న్షిప్లు సహకరిస్తాయని చెప్తున్నారు. ఇప్పుడు మన భారతదేశంలోని దాదాపుగా నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉన్నారు. వీటిలో తొంభై కోట్ల మందికి పైగా యువత ఉన్నారు. వీరంతా ముప్పై సంవత్సరాల లోపు వారే. ప్రపంచంలో ఏ ఇతర దేశానికి లేని యువత సంపద మన భారతదేశ సొంతం. కానీ చదివిన చదువులకు తగిన పని అనుభవం కలిగిన వారు ఎందరు? గణాంకాలు కలవరపాటుకు గురి చేస్తున్నాయి. ఏళ్ల తరబడి చదువులు చదువుతూ స్వల్పకాలంలో పని అనుభవాన్ని సాధించడానికి నైపుణ్యాలను వృద్ధి చేసుకోవడంలో యువత ఎందుకు వెనుకబడుతున్నది ఆలో అందరూ ఆలోచించాలి. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై యువత ఉద్యోగ అవకాశాలు పెంచడానికి ఇంటర్న్షిప్లు వారి చదువులో భాగం చేసింది. ఇది యువతలో ఆరోగ్యమైన పోటీని పెంచడంతో పాటు వివిధ రకాలైన ఉద్యోగ నైపుణ్యాలు పెంపొందించడానికి సహకరిస్తుంది. వివిధ వృత్తులు, ఉద్యోగాలు, పరిశోధనలు ఆసక్తిని పెంపొందించడానికి ఇంటర్న్షిప్లు ఎంతగానో దోహదం చేస్తున్నాయి. జాతీయ విద్యా విధానం మూడు రకాలైన ఇంటర్న్షిప్లపై దృష్టి పెట్టాలని విద్యాలయం సూచించింది. వారానికి రెండు నుంచి నాలుగు క్రెడిట్ల బోధన అధ్యయనాలు, అభ్యాసనాలు గంటలు ఇంటర్న్షిప్ కేటాయించాలని విద్యా విధానం సూచిస్తుంది అనమాట. అంటే నాలుగు నుంచి ఐదు గంటలు వారానికి కేటాయించాలని చెప్తున్నారు ఇంటర్న్షిప్లకి. ఇంటర్న్షిప్లో మొదటిది వృత్తి నైపుణ్యాలను వృద్ధి చేసుకోవడానికి సంబంధించింది అనమాట. ఇంటర్న్షిప్లు మూడు రకాలు కదా, ఇందులో మొదటిది ఏంటంటే వృత్తి నైపుణ్యాలు వృద్ధి చేసుకోవడానికి పరిశ్రమలు, కార్యాలయాల్లో అనుసంధానమై విద్యార్థులు దీన్ని పూర్తి చేయాలన్నమాట. అంటే మొదటిది ఏంటంటే ఇంటర్న్షిప్లు మూడు రకాలు. మొదటిది ఏంటంటే వృత్తి నైపుణ్యాలు వృద్ధి చేసుకోవడానికి సంబంధించింది అనమాట. పరిశ్రమలు, కార్యాలయాలతో అనుసంధానమే విద్యార్థులు దీన్ని పూర్తి చేయాలి. రెండోది తాము చదువుకున్న సబ్జెక్టులో పరిశోధన నైపుణ్యాన్ని వృద్ధి చేసుకోవడానికి సంబంధించింది అనమాట. అంటే రెండోది వృత్తి నైపుణ్యాన్ని వృద్ధి చేసుకోవడానికి, రెండోది తాము చదువుతున్న సబ్జెక్టులో పరిశోధన నైపుణ్యాన్ని వృద్ధి చేసుకోవాలన్నమాట. చదువుకున్న విద్యాలయాల్లో ఆచార్యులు పర్యవేక్షణలో ఉంటూ విద్యార్థి పరిశోధన ఇంటర్న్షిప్ పూర్తి చేయాలన్నమాట. ఇందుకోసం ఇతర విద్యాలయాలు, పరిశోధన సంస్థతో కూడా కలిసి పనిచేయవచ్చు అనమాట. మూడవది సమాజంతో మమేకమై పనిచేయడం. సమాజం పట్ల సానుకూలమైన దృక్పథాన్ని యువతలో పెంపొందింపజేయడానికి ఇది మేలైన మార్గం అనమాట. ప్రజా ప్రయోజనాల కోసం పనిచేసే వ్యక్తులు, సంస్థలు, కార్యాలయాలు, ప్రభుత్వ శాఖలు మొదలైన వాటితో కలిసి పనిచేస్తూ సమాజ చలన సూత్రాలను నేరుగా అధ్యయనం చేసే వీలు దీని ద్వారా యువతకు లభిస్తుంది. ఈ మూడు రకాల ఇంటర్న్షిప్లో దేన్ని ఎంచుకోవాలన్నది విద్యార్థుల అభిరుచిపై ఆధారపడి ఉంటుందన్నమాట.
కేవలం సా కళలు, సాహిత్యము, సామాజిక శాస్త్రాలు, వృత్తి విద్య, విజ్ఞాన శాస్త్రాలు వంటి అన్ని రంగాల్లోనూ అన్ని రకాల చదువులను ఇంటర్న్షిప్లను భాగస్వామ్యం చేయాలని యూజీసీ మార్గదర్శకాలు సూ సూచిస్తున్నాయి అన్నమాట. అంటే కళలలోని కళలు, సాహిత్య రంగాల్లోని, సామాజిక శాస్త్రాలను, వృత్తి విద్యలోని, విజ్ఞాన శాస్త్రాలు అన్నింటిలోని ఇంటర్న్షిప్లు ఉండాలని యూజీసీ తెలియజేస్తుంది. స్థాయికి అనుగుణంగా యువతకు ఉన్న ఉపాధి అవకాశాలు పెంచడం దీనిలో గుర్తించదగిన ఒక ప్రధాన అంశం అన్నమాట. ఒక తరగతి చదివే విద్యార్థులంతా మూస పద్ధతిలో ఒకే రకమైన ఇంటర్న్షిప్ను ఎంచుకోవాల్సిన అవసరం లేదు. ఏ ఏ ఇంటర్న్షిప్లు ఎంతమంది చేయాలనుకుంటున్నారో విద్యార్థులు, ఆచార్యులు కలిసి నిర్ణయించుకోవచ్చు. డిగ్రీ పూర్తి అయ్యేలోపు ఇటువంటి ఇంటర్న్షిప్లు ఒకటైనా పూర్తి చేయాలని విధాన పత్రం నిర్దేశిస్తుంది. ఒకప్పుడు సైన్స్, ఇంజనీరింగ్, సాంకేతిక విద్యకు సంబంధించిన కోర్సులను అభ్యసిస్తున్న విద్యార్థులు మాత్రమే ఇంటర్న్షిప్లు పూర్తి చేసేవారు. ఒకప్పుడు సైన్సు, ఇంజనీరింగ్, సాంకేతిక విద్యలు చేసేవారికే ఈ ఇంటర్న్షిప్లు ఉండేవి. ఇప్పుడు అన్ని రకాల చదువులు చదివే విద్యార్థులు చేయదగిన అంశాలు ఇబ్బడి ముబ్బడిగా అందుబాటులో ఉన్నాయి. తాము మంచి వ్యక్తులుగా ఎదగడమే కాకుండా సమాజాన్ని వృద్ధి చేయడానికి కావాల్సిన నైపుణ్యాలన్నింటినీ ఇంటర్న్షిప్ల ద్వారా యువత సాధించుకోవచ్చు. వీటిని అందుకోవడానికి యువత తమకు తాము ఎంతగా సమాయత్తం చేసుకుంటే మన సమాజం అంతగా వృద్ధి చెందుతుంది. ఇంతకు ముందు కాలాల్లో లేని విద్యా అవకాశం జాతీయ విద్యా విధానం ఇప్పటి తరం అందిస్తుంది. డిగ్రీ పూర్తయ్యే వరకు విద్యార్థులకు ఆయా విషయాల్లో పని అనుభవం లేకపోతే ఉద్యోగ కల్పన కష్టతరం అవుతుంది. అందుకే ఏఐసిటిలో వంటి సంస్థలు సాంకేతిక విద్యకు సంబంధించిన నమూనా ప్రణాళికలు అందిస్తున్నాయి. వీటి ఆధారంగా ఆయా రాష్ట్రాలు తగిన కార్యాచరణ ప్రారంభిస్తున్నాయి. కృత్రిమ మేధ, సైబర్ సెక్యూరిటీ, మిషన్ లెర్నింగ్ వంటి అంశాలతో పాఠశాల స్థాయి నుంచి తర్ఫీదు ఇచ్చేందుకు కొన్ని రాష్ట్రాల ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. సంబంధిత సంస్థలు పరిశ్రమలతో అవగాహన ఒప్పందం చేసుకుని ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలో చదువుకున్న విద్యార్థులకు ఇంటర్న్షిప్లు అందించడానికి సిద్ధం అవుతున్నాయి. మరికొన్ని విద్యా సంస్థలు మరో అడుగు ముందుకేసి అంతర్జాతీయ పరిశోధనా సంస్థల పరిశ్రమల్లో ఇంటర్న్షిప్ కోసం అవగాహన ఒప్పందాలు కూడా చేసుకుంటున్నాయి. విద్యా దశలో చేసే ఇంటర్న్షిప్లు వారి మూర్తిత్వ వికాసంలో గణనీయమైన మార్పులు తీసుకువస్తున్నాయి. బృందంగా ఏర్పడి పనిచేయడానికి తగిన కౌశలాలను పెంచుతాయి. వ్యక్తిగతమైన బలహీనతలు అధిగమించి సామూహికమైన బలాలను ప్రయోజన ప్రయోజన రీతిలో వాడే అవకాశం చిక్కుతుంది వారికి. తమ ప్రతిభను ఏ రంగాల్లో సానపెట్టుకోవచ్చో యువతకు అనుభవంలోకి వస్తుంది. విభిన్నమైన పని వాతావరణాలు, పని సంస్కృతులపై అవగాహన, గౌరవం పెంపొందించుకోవడానికి ఇంటర్న్షిప్లు ఎంతగానో సహకరిస్తాయి. అవగాహన, గౌరవం పెంచుకోవడానికి ఇంటర్న్షిప్ సహకరిస్తున్నారు. సాధించిన నైపుణ్యత ఎక్కువ ఎక్కడైనా గెలుచుకోవచ్చు అని ధీమా పెరుగుతుంది ఈ ఇంటర్న్షిప్ తెలుసుకుంటే.
మారుతున్న ప్రపంచానికి అనుగుణంగా నవీకరణ చెందడానికి కూడా, సమతుల్యాన్ని సాధించడానికి కూడా ఈ ఇంటర్న్షిప్లు సహకరిస్తాయి. సమాజ సమాజ అభివృద్ధికి దోహదపడే నిర్ణయాలు తీసుకోవడానికి ఇంటర్న్షిప్లో పొందే పని అనుభవం యువతకు ఎంతగానో సహకరిస్తుంది. స్పష్టమైన ఆలోచనతో ముందుకు సాగే స్థైర్యాన్ని ఇంటర్న్షిప్లు కలిగిస్తాయి. బృందంతో కలిసి పనిచేయడంతో పాటు నాయకత్వ లక్షణాలు బల అలవడతాయి, బలపడతాయి. నైతిక విలువల ఆధారంగా సమాజ అభివృద్ధికి సహకరించే సృజనాత్మక ఆలోచనలు ఇంటర్న్షిప్ సహకరిస్తాయి. తాము ఎంచుకున్న రంగంలో తమతో కలిసి పనిచేస్తున్న సహచరులతో పాటు ఆ రంగంలో నిష్ణాతులైన పండితులు మనకు పరిచయం అవుతారన్నమాట. ఉన్న వారందరికీ మంచి సంబంధాలు ఏర్పడతాయి వాళ్ళతోటి. పాఠశాల, కళాశాల విద్యను పూర్తి చేసిన యువతకు ఉద్దేశించిన ఇంటర్న్షిప్ల కోసం కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని కార్పొరేట్ వ్యవస్థ వ్యవహారాల శాఖ ఇటీవలే ప్రకటన కూడా విడుదల చేసింది. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకంగా పిలుచుకునే దీనిలో ఎంపికైన యువతకు నెలకు ఐదు వేల రూపాయల భృతి కూడా లభిస్తుంది. నేర్చుకున్న అంశాలను పని అనుభవం ద్వారా పదును పెట్టుకోవడానికి ఇది యువతకు అంది వచ్చిన ఒక గొప్ప అవకాశం. ఒక సంవత్సరం వ్యవధిలో సాగే ఈ ఈ ఇంటర్న్షిప్లో అభివృద్ధికి ఆరు నెలల పాటు ఉద్యోగ శిక్షణ కూడా ఉంటుంది. ఉన్నత పాఠశాల విద్య, డిగ్రీ, పీజీ వంటి కోర్సులు చదివే విద్యార్థులు ఇంటర్న్షిప్ చేయడానికి ఇంటర్న్శాల అనే ఆన్లైన్ వేదిక అవకాశాలు అందిస్తుంది. ఇంటర్న్షిప్ చేయాలనుకునే విద్యార్థులకు అవి అందించే వ్యవస్థలకు, సంస్థలకు ఉమ్మడి ఆన్లైన్ వేదిక ఇంటర్ ఇంటర్న్శాల. దీనిలో రిజిస్టర్ చేసుకున్న విద్యార్థులు ఇంటర్న్షిప్లు అందించే కార్యాలయాలు, సంస్థలతో నేరుగా అనుసంధానం పొందవచ్చు. వివిధ ఉద్యోగాల కోసం కావాల్సిన నైపుణ్యాలను వృద్ధి చేసే అవస అనేకమైన స్వల్పకాలిక కోర్సులను కూడా దీని ద్వారా చేయవచ్చు. ఇంటర్న్శాల అందించే ఇంటర్న్షిప్లతో వైవిధ్యం ఎక్కువ. వివిధ కోర్సులను పూర్తి చేసిన విద్యార్థులు, స్వల్పమైన వృత్తి నైపుణ్యం కలిగిన వారు నేరుగా ఉద్యోగాలు చేయడానికి వీలుగా కొన్ని సంస్థలు దీనిలో అవకాశం కూడా కల్పిస్తున్నాయి. జీవితంలో బడి పట్టాలపై సాఫీగా సాగిపోవాలంటే పట్టాలు ఇచ్చే చదువులకు మాత్రమే చాలనప్పుడు పని అనుభవాన్ని కూడా తోడు పెట్టుకున్నప్పుడే సాధించిన పట్టాలకు సార్థకత. యువత తక్షణం దృష్టి సారించిన అవసరం కూడా ఈ ఇంటర్న్షిప్లపై ఉంది. ఈ విధంగా అందరూ తన చదువుకి తగ్గట్టుగా కృషి చేస్తూ ముందుకు సాగాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.